ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 8వ అధ్యాయము 31. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు. ఆలకిస్తున్నారా? శిష్యులు అంటే యేసు ప్రభువుని తమ ఏకైక ఉపదేశకుడిగా అంగీకరించిన వారే. ఆయన నుండి నేర్చుకుని ఆయనకు లోబడి తమను ఆయన ఎటు తీసుకు వెళితే అటు వెళ్ళేవారే శిష్యులు. దేవునికి లోబడి ఉండేవారే నిజమైన శిష్యులని ఇక్కడ ఆయన చెప్తున్నాడు. శిష్యులు అనటానికి రుజువు వారు యేసుని వెంబడించటమే. కొంతమంది ఆరంభంలో దేవుణ్ణి హత్తుకుంటారు కానీ క్రమంగా వారు దేవుని విడిచిపెట్టి వారు సొంత దారిలో వెళతారు, సొంత నిర్ణయాలు తీసుకుంటారు. అలాంటి వారు నిజమైన శిష్యులుగా ఎన్నటికీ ఉండలేరు.